ఎన్టీఆర్ సంతుమామ మాజీ సావనా అంతా అయిపోయినా.
ఎండి సార్ సావన్న గిడి తిరిగే ఫోటోలో వాడు. నమస్తే అన్న.
సంతుమామ
కొద్దిగా వెనకాల జరుగు సార్. అందరు ఇటు చూడు. ఇక్కడ చూడండి సార్. చేతులు నాకు ఫోన్. చేతులు పెట్టకండి, చేతులు పెట్టకండి.
చెప్పగానే మాకు ముందుండి ఏ పని విషయంలో ఈ ఐదు సంవత్సరాలు ముందుండి ప్రతి విషయంలో మాకు మంచి సహకరించుకుంటా మా మున్సిపల్ చైర్మన్ మాధవక్క గారికి, అలాగే మున్సిపల్ మున్సిపల్ ఫస్ట్ వార్డు కౌన్సిలర్ గారికి, మున్సిపల్ సెకండ్ వార్డు జయ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమం వచ్చిన అందరు పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, గతంలో చాలా పనులు జరిగినాయి ఇక్కడ చెప్పాలంటే ఇక ముందు కూడా చాలా పనులు జరుగుతాయని చెప్పి అంత నమ్మకం ఉన్నది నాకు. ఎందుకంటే శాత్రాజ్పల్లి అనగానే అందరు రాజకీయ నాయకులు ప్రత్యేకంగా దృష్టి ఉంటుంది ఈ ఊరి మీద. ఎందుకంటే శాత్రాజ్పల్లి అంటే ప్రతి ఒక్క రాజకీయాలకు మంచి ప్రేమతో ఆప్యాయతంగా ఉండేటోళ్ళు. ఈసారి కూడా నేను అన్నగారికి సీనియర్ గారికి పెద్దగా చెప్పేది ఏంటంటే, అన్న మీరు స్వయంగా శాత్రాజ్పల్లి ఇప్పుడు కాదు, గతంలో మేము చిన్న పిల్లగాల నుంచి చూసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ చాలా అభివృద్ధి బాటలో వెళ్ళాలి. ఇప్పుడు జరిగింది అభివృద్ధి, దాంట్లో ఇంకా మీ మీ హయాంలో కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి తెలియజేస్తూ.
సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కాలంలోనే శరవేగంగా వేములవాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో అభివృద్ధి ప్రదాత ఆది శ్రీనివాస్ గారు నిరంతరం రోజుకు ఇరవై గంటలు ప్రజల్లో ఉండి కష్టపడి పనిచేస్తుండు. అందులో భాగంగా ఆ ఆ కష్టంలో భాగంగా మనూరుగూడెం శాత్రాజపల్లెకు గొప్ప పేరు తీసుకురావాలని, పెద్ద ఎత్తున నిధులిచ్చి మా వార్డుల అభివృద్ధికి సహకరించాలని తెలియజేస్తుంది.
ఇక్కడికి మేము పలు సందర్భాల్లో వచ్చినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అంబేద్కర్ జంక్షన్, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్, తెలంగాణ తల్లి విగ్రహాలు మూడు జంక్షన్లు పూలమాలలు సమర్పించేటప్పుడు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం వల్ల మేము ఎలాగైనా చే చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మాకున్నటువంటి నిధులలో మా నిధులను కేటాయించిన సందర్భాలు కేటాయించుకోవాలని చాలాసార్లు అనుకున్నాము. మరి ఈ విధంగా మరి నిధులను కేటాయించుకుని దాదాపు పదిహేను లక్షల నిధులను కేటాయించుకొని దానిలో భాగంగా సుందరీకరణ, డెవలప్మెంట్, జంక్షన్ డెవలప్మెంట్ కోసం చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదే.
వేములవాడ మున్సిపల్ పరిధిలో శాత్రాజ్పల్లి ఒకటో వార్డు, రెండో వార్డులో గ్రామానికి సంబంధించి మూడో వార్డు కూడా ఉపయోగపడేటువంటి శ్మశాన వాటిక అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ, అక్కడ కూడా ఇంక ఇతర అభివృద్ధి పనులు కావాలని కోరిన క్రమంలో వాటిని కూడా మనం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పిన ఒక మాట అనుకొని డ్రైనేజీ నిర్మాణంకు భూమి పూజ గావింప చేసుకోవడం, శాత్రాజ్పల్లి చౌరస్తాలో ఉన్నటువంటి సుందరీకరణ, ఇక్కడ ఉన్నటువంటి మహనీయుల యొక్క విగ్రహాల ప్రాంతంలో ఫౌంటైన్ ఏర్పాటు చేసుకొని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసుకునే క్రమంలో దాన్ని కూడా మనం భూమి పూజ గావింప చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో గ్రామ పెద్దలు అందరూ కూర్చొని అనుకొని చర్చించుకొని రూపాన్ని తీసుకుని రావాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, అభివృద్ధిలో భాగంగా ఈరోజు అనేక కార్యక్రమాలు మరి వేములవాడ పట్టణంలో నిన్ననే మున్సిపల్ పాలకవర్గ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా ఇంచుమించు వంద పది కోట్లతో ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము అభివృద్ధి చేసామన్నమాట, అభివృద్ధి నిధులు తెచ్చామన్నమాట కూడా పట్టణ సంబంధించినటువంటి ఆయా కార్యక్రమాల్లో వెచ్చించడం జరిగిందన్న మాట కూడా చెప్పడం జరిగింది. అభివృద్ధి అనేది దశల వారీగా కొనసాగే ప్రక్రియలో భాగంగా ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆయా ప్రాంతాల అభివృద్ధి చేయడం, ప్రజలు కోరుకున్న, ప్రజలు అడుగుతున్న, ప్రజలు ఇబ్బంది పడుతున్న, ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వానికి సంబంధించిన నిధుల్ని తీసుకొని వచ్చి వెచ్చించి ఆయా ప్రాంతాల అభివృద్ధి చేయడం ప్రజాప్రతినిధి యొక్క లక్ష్యంలో భాగంగా ఉంటుందని ఒక భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ, సామాజిక రుగ్మతలు, సాంఘిక దురాచారాలు రూపుమాపడంతో పాటు బాల్య వివాహాలు అరికట్టడంతో పాటు సమాజంలో మంచి నడవడికతో ప్రజలను ముందుకు తీసుకొని పోయేటువంటి కార్యక్రమాలతో పాటు అభివృద్ధి అంశంలో కూడా మేలైనటువంటి మెరుగైనటువంటి వాటిని నిధుల రూపంలో ఆయా ప్రాంతాలు తీసుకొని రావడం, సామాజిక భవనాలు కానీ లేదంటే వైద్యాలయాలు కానీ విద్యాలయాలు కానీ రోడ్లు బ్రిడ్జీలకు సంబంధించినటువంటి అంశంలో మరి ఈ ప్రాంతంలో నాకంటూ ఒక అవకాశం ఇచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమతుల్యతను ఆయా ప్రాంతాల్లో ఏది అవసరం అనేటువంటి దాన్ని ఆలోచిస్తూ నిధులు వెచ్చించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ మధ్యలో శాత్రాజపల్లికి సంబంధించినటువంటి అంశం ఇంతకుముందు మరి కౌన్సిలర్ జయ గారు మాట్లాడడం జరిగింది, అదేవిధంగా హనుమావు గారు మాట్లాడడం జరిగింది, చైర్పర్సన్ మాధవి గారు మాట్లాడడం జరిగింది, సలీం గారు, సంగస్వామి గారు, చైర్మన్ గారు తిరుపతి రెడ్డి గారు కూడా ఉన్నారు. ఇంకా చాలామంది పెద్దలు సాత్రేపల్లికి సంబంధించిన వైస్ చైర్మన్ గారు కూడా మాట్లాడడం జరిగింది, మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు కూడా మాట్లాడారు. వీరందరి మాటల్లో కూడా అభివృద్ధిలో భాగంగా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకునే క్రమంలో సాత్రేపల్లి నుంచి మీకు ముందు నుంచి కూడా అనుబంధం ఉందన్నమాట. నేను తొంభై ఐదులో జిల్లా పరిషత్ మెంబర్ అయిన తర్వాత నుంచి కూడా వేములవాడ స్థిర నివాసం ఏర్పాటు నుంచి కూడా ఈ ప్రాంతం నుంచి నాకు ఉన్నటువంటి అనుబంధం మీకు తెలియంది కాదు. అప్పుడు తొంభై ఐదులో జడ్పీటీసీగా నేనున్నప్పుడు ఎంపీటీసీగా మీ సంగస్వామి ఉన్నాడు, మనోహర్ రెడ్డి గారు అప్పుడే సింగల్ చైర్మన్గా పరిచయం ఉన్నటువంటి సందర్భంలో ఈ గ్రామంతో రైతాంగంతో కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి యువతతో కానీ నా సలీంతో కూడా చక్కటి అప్పటి నుంచి అనుబంధం. ఆ విధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచి చెడు అంశాలు తెలిసిన వాడిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే క్రమంలో శాస్త్రీపల్లిని కూడా ముందుకు తీసుకుని పోయినటువంటి ఆలోచనతోటి ఏదైనా ఒకటి గ్రామానికి ఈ ఈ వార్డుకు తీసుకోవాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు సెమీ అర్బన్కి సంబంధించిన హాస్పిటల్ వచ్చి చర్చ జరుగుతున్నప్పుడు ఏ ఏరియాలో పెడితే బాగుంటుంది చెప్పన్నప్పుడు నన్ను ఎవరు అడగలేరు. నేనే బాగా ఆలోచన చేసి శాస్త్రీపల్లి ఒక హబ్గా చేస్తూ ఇటు ఎదురుగట్ల చెక్కపల్లి ఈ రోడ్డు కలిపి భవిష్యత్తులో పూర్తి చేసుకున్నట్టు ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఇటు పైన వట్టెంలు ఉంది, ఫాజులా ఉంది, నమిలిగుండపల్లి ఉంది, నూకలమరికి సంబంధించి ఎదురుగట్లు ఇవన్నీ కూడా ఒక హబ్గా ఉండే అవకాశం ఉంది. ఎట్లాగో తిప్పాపూర్ అటువైపు వంద పడకల ఆసుపత్రి ఉంది, అటు చందుర్తిలో మేము ముప్పై మూడు పడకల ఆసుపత్రిని చేయడం జరిగింది. కాబట్టి ఇది శాస్త్రీపల్లిలో బాగుంటుందని చెప్పి నేను కమిషనర్ గారు మేము కూర్చొని మాట్లాడుకుని చర్చలు జరిపి గవర్నమెంట్తోని ఉన్నటువంటి అధికారులతో వైద్య శాఖతో మాట్లాడి ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలు ఈ శాస్త్రీపల్లి గ్రామానికి మేము ఆ సెమీ అర్బన్ హాస్పిటల్ మంజూరు చేయడం జరిగింది. అది కూడా వీలైన తొందరలో నిధులు కూడా వచ్చేసినాయి. అది వీలైనంత తొందరలో దాన్ని కూడా మనం భూమి పూజ పెట్టుకొని ఆ భవనం కూడా పూర్తి చేసుకుని మూడు నాలుగు మాసాలు లేదా ఆరు మాసాలు పూర్తి చేసుకుంటే అయితే ఈ ఈ ప్రాంతం నుంచి ఈ శాస్త్రీపల్లి వేదికగా ఈ చుట్టుపక్కల పరిసర గ్రామాలకు పేదలకు వైద్య సాయాన్ని అందించడానికి కోసం ఒక చక్కటి మార్గంగా మనకు ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఇప్పుడే మీరు అడుగుతున్నట్టుగా డ్రైనేజీ సమస్య సమస్య కానీ లేదంటే ఇతరత్ర కులాలకు సమస్య, భవనాలకు సంబంధించింది కూడా అడుగుతున్న సందర్భంలో తప్పనిసరిగా డ్రైనేజ్ నేను మొన్ననే మూడు రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు డ్రైనేజ్ సంబంధించిన అంశం మైనార్టీ సోదరులు చెప్తారు, అంబేద్కర్ సంఘానికి సంబంధించిన సోదరులు చెప్తారు, పద్మశాల సంఘ సోదరులు, ఈ విధంగా వివిధ కులాలకు సంబంధించినటువంటి సమూహం కూడా సామాజిక దృక్పథంలో మా ప్రాంతానికి నిధులు కావాలని కోరుతా ఉన్నాం. ఇప్పుడే డ్రై మాకు ఇక్కడ ఈ హాస్పిటల్కు మా బాత్రూమ్ సౌకర్యం కూడా లేదంటే ఇప్పుడే అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఈ వారం లోపల బాత్రూమ్ కూడా నిర్మాణం చేయమని చెప్పండి. అంటే ప్రజల అవసరాలు ఏమున్నాయో వాటిని మేము వచ్చినప్పుడే చెప్పడం కాకుండా ఆయా గ్రామాలకు మూడు నెలలకు రెండు నెలలకో నెలకు సమావేశంకి వచ్చినప్పుడు చెప్పడం కాకుండా ప్రధాన సమస్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే సందర్భాన్ని బట్టి వాటి నిధులు ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతామన్నమాట సందర్భంగా చెప్తూ.